Hi friends, welcome to our channel. Sumathi పరిగెత్తుకుంటూ గౌతమ్ నుంచి తప్పించుకొని ఇక వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ గేటులు తీసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. లోపలికి వెళ్ళి అలా మెయిన్ డోర్ని వేసేస్తూ ఉంటుంది. వెనకాతలే కత్తి తీసుకుని గౌతమ్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఆ డోర్ని తోసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ సుమతి ఆపలేకపోతుంది గౌతమ్ని. అలా డోర్ని నెట్టుకొని సుమతిని తోసుకొని లోపలికి వచ్చేస్తాడు. ఇక సుమతి గౌతమ్ నుంచి తప్పించుకొని అలా దాక్కుంటూ ఉంటుంది. ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు గౌతమ్ సుమతిని చంపటం కోసం. సోఫా వెనకాల దాక్కుంటుంది సుమతి. ఇంతలో గౌతమ్ సుమతిని చూసివేస్తాడు. కత్తి పట్టుకొని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ సుమతి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. గౌతమ్ని నెట్టేసి పారిపోతూ ఉంటుంది. ఇక అలా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉండగా సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. సీతకి మెలకు వస్తుంది. ఏంటి సౌండ్స్ అని చెప్పి అలా చూసేలోపు కారిడార్లో నుంచి బయట అమ్మవారి ఊరేగింపు కనిపిస్తూ ఉంటుంది. ఆ ఊరేగింపుకి అంత సౌండ్స్ రావటంతో సుమతి అరుపులు వినిపించవు సీతకి. అలా చూస్తూ ఉంటుంది. కారిడార్లో నుంచి సీత బయటికి ఆ ఊరేగింపుని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత లోపలికి వచ్చాక సీత అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది సుమతి. సుమతిని తోసేస్తాడు, కింద పడిపోతుంది సుమతి. ఇక గౌతమ్ కత్తి తీసుకొని పొడి చేస్తూ ఉంటాడు. ఇక సుమతి అరుపు వినిపించి సీత పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది. ఇక మెట్లు దిగి కిందకి వచ్చేలోపు గౌతమ్ సుమతిని పొడిచి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. సీతకి ఏమీ గౌతమ్ కనిపించడు. వచ్చి చూసేటప్పటికి అత్తమ్మ అంటూ కిందకి పరిగెత్తుకుంటూ వస్తుంది. తన ఒళ్ళో సుమతిని పడుకోబెట్టుకుంటుంది. అత్తమ్మ ఏమైంది అత్తమ్మ, నిన్ను ఎవరు పొడిచారు అని చెప్పి అడుగుతూ కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. సీత అంటూ బాధపడుతూ ఉంటుంది. ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది సుమతి, కానీ చెప్పలేకపోతుంది. అత్తమ్మ ఏమైంది అత్తమ్మ అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ బయటికి పారిపోతూ ఉండగా రామ్ కారు వస్తుంది. ఇక అలా గోడ వెనకాతల దాక్కుని పోతాడు. రామ్, జన అందరూ కూడా లోపలికి వస్తూ ఉండగా మహాలక్ష్మి కూడా అప్పుడే వస్తుంది. ఏంటి మహా, ఎక్కడికి వెళ్ళావు అని జన అడుగుతూ ఉంటాడు. నేను నా ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళాను అని చెబుతూ ఉంటుంది. సీత ఒక్కదే ఉంది, విద్యా టీచర్ కూడా లేరట, లోపలికి వెళ్దాం పదండి అంటూ రామ్ అందరినీ లోపలికి తీసుకుని వెళ్తాడు. గౌతమ్ అందరినీ చూసి అక్కడే దాక్కుని చూస్తూ ఉంటాడు. మహాలక్ష్మికి డన్ అని చెప్పి సైగ చేసి చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి సంతోషంగా లోపలికి వెళ్తుంది. అందరూ లోపలికి వచ్చేలోపు సీత సుమతి కడుపులో దిగిన ఆ కత్తిని బయటకు తీస్తుంది. సుమతి బాధని చూడలేక అప్పుడే వీళ్ళందరూ వచ్చి చూసి సీతని షాక్ అయిపోతారు.
ఏమైంది విద్య ఏమైందంటూ జన లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి సుమతి దగ్గర చూస్తూ ఉంటాడు. ఏమైంది విద్య, ఎందుకు ఇలా జరిగింది, నిన్ను ఎవరు పొడిచారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సీత కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి డ్రామాని స్టార్ట్ చేస్తుంది. రామైతే సీత ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి అంటుంది, సీత చంపేశావా విద్యాదేవి టీచర్ని, నువ్వు కత్తితో పొడిచి చంపేశావా అని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు చంపుతాను నా విద్య అత్తమ్మను అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన అంటుంది, నీకు కక్ష విద్య టీచర్ అంటే, అందుకని నువ్వు పొడి చేసావు కదా, నువ్వు అసలు ఆడపిల్లవేనా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక గిరి కూడా అందుకేనా మమ్మల్ని ఎంతసేపు పడుతుంది వస్తూ ఉన్నావు, ఎక్కడున్నావు, గంటలో వచ్చేస్తావా అని అన్నిసార్లు అడిగావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సీత నేను చంపలేదు అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు జన కూడా, అవును సీత, ఎంత కక్ష ఉంటే మాత్రం నువ్వు విద్యని చంపేస్తావా, ఒక గురువుకి నువ్వు తీర్చే రుణం ఇదేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మావయ్య నేను చంపలేదు, అసలేం జరిగిందంటే నేను పైన పడుకున్నాను, మీరెవరూ లేరని, ఇంతలో అరుపులు వినపడటంతో కిందకి వచ్చాను, ఈ లోపే విద్య అత్తమ్మను కడుపులో ఎవరో పొడి చేసి వెళ్ళిపోయినట్టున్నారు, కడుపులో కత్తిని బయటికి తీశాను, అత్తమ్మ బాధ చూడలేక అప్పుడే మీరందరూ వచ్చారు, అంతే నేను విద్య అత్తమ్మని ఎందుకు చంపుతాను అని అడుగుతూ ఉంటుంది. లేదు నువ్వే చంపావు, నేను చూశాను అని చెప్పి మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు రామైతే, లేదు విద్యాదేవి టీచర్కి ఇంకా ఊపిరాడుతోంది, కొన ఊపిరితో ఉన్నాడు, మనం వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అంటూ ఇక జన రామ్ ఇద్దరు కలిసి హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. ఇక మహాలక్ష్మి అయితే, ఇదేంటి ఇది ఇంకా బ్రతికే ఉందా, ఇప్పుడు ఇది బ్రతికి బయటపడింది అంటే నా బండారమంతా బయటపడిపోతుంది, గౌతమే చంపాడని కూడా తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఇక వా మహాలక్ష్మి కూడా హాస్పిటల్కి బయలుదేరి వెళ్తుంది. సీతని రానివ్వకుండా ఇంట్లోనే ఉంచేసి మహాలక్ష్మి నువ్వు రావద్దు అంటూ వెళ్ళిపోతారు అందరూ కలిసి. కానీ హాస్పిటల్లో విద్యాదేవి టీచర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అక్కడ లలిత శివకృష్ణ ఇద్దరు నిద్రపోయి ఉండగా పెద్ద గాలి వస్తూ ఉంటుంది. ఆ గాలికి సుమతి ఫోటో కింద పడి సౌండ్ వస్తుంది. ఏంటా సౌండ్ అని వచ్చి చూస్తారు. ఇదేంటి సుమతి ఫోటో కింద పడిపోయింది, నాకేదో అపశకునంగా ఉందండి, ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి లలిత గొడవ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో ఫోన్ చేస్తే వాళ్ళు కంగారు పడతారు సు లలిత, మనం రేపు ఉదయాన్నే వెళ్దాంలే అని నచ్చ చెబుతూ ఉంటాడు. లేదండి, మొన్న సుమతి ఫోన్ చేసి బాగా బాధపడుతూ మాట్లాడింది, నిన్న సీత ఫోన్ చేసి గొడవలు జరుగుతున్నాయి అంది, వాళ్ళ ఇంట్లో ఏదో జరుగుతోంది అనిపిస్తోంది, ఒక్కసారి ఫోన్ చేయండి మాట్లాడతాను అని అంటుంది. లేదు ఈ టైంలో చేస్తే బాగోదు, వాళ్ళు కంగారు పడతారు. రేపు ఉదయమే మనం సీత దగ్గరికి వెళ్దాం అని నచ్చజెప్పి పడుకోబెడతాడు లలితని. ఇక ఆలోచిస్తూనే ఉంటాడు శివకృష్ణ. ఇక్కడ హాస్పిటల్లో సుమతికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. అందరూ డాక్టర్ ఏం చెప్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో సీత పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తుంది. జనాకి కావాలని మహా అదుగో సీత వస్తుంది రానివ్వద్దని చెబుతూ ఉంటుంది. ఇక జన అయితే సీతని లోపలికి రానివ్వకుండా విద్యాదేవిని చూడనివ్వకుండా ఆపేస్తాడు. సీత నువ్విక్కడే ఆగిపో, నువ్వు రావడానికి వీల్లేదని చెబుతూ ఉంటాడు. అయ్యో మావయ్య, నన్ను ఒక్కసారి విద్యా అత్తమ్మను చూడనివ్వండి. నేను నిజంగానే విద్యా అత్తమ్మని ఎందుకు చంపుతాను? నాకేంటి అవసరం? నేను అలాంటి దాన్ని కాదు మావయ్య, నేను చెప్పింది నిజం. నాకు ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు అని చెబుతూ ఉంటుంది. కానీ ఎవరు నమ్మరు. నువ్వు అబద్ధాలు ఆడకు సీత, నువ్వు చంపటం నేను చూశాను, నువ్వే చంపావు, నువ్వొక హంతకురాలివి అని నిందలు వేస్తూ ఉంటుంది. కానీ సీత ఎంత చెప్పినా ఎవరు కూడా నమ్మరు. ఇక రామ్ని అడుగుతూ ఉంటుంది, మామ నువ్వు కూడా నా మాటలు నమ్మవా మామ? నిజంగానే నాకే సంబంధం లేదు, నేను చెప్పింది నిజం. విద్య అత్తమ్మ కడుపులో ఎవరో కత్తిని దించేసి వెళ్ళారు, అది నేను బయటికి తీస్తున్నాను అంతే అని చెబుతూ ఉంటుంది. సీత నువ్వు ఆవిడ కోలుకునేదాకా ఇటువైపు రావద్దని చెప్పాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఏ గొడవ చెయ్యకు అని చెబుతూ ఉంటాడు. ఏంటి బామ్మ నువ్వు కూడా నన్ను నమ్మవా అని బాధపడుతూ చెబుతూ ఉంటుంది. కానీ అందరూ సీతను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెబుతూ ఉంటారు. విద్యాదేవిని ఒక్కసారి చూస్తానన్నా సీతని చూడనివ్వరు ఎవరు కూడా. సీత చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ సుమతి బ్రతుకుతుందా? ఈ మహాలక్ష్మి తన కొడుకు గురించి నిజం బయట పెడుతుందా? సీత ఎటువైపు వెళ్ళనుంది? రామ్ కూడా నమ్మకపోయేటప్పటికి సీత చాలా బాధపడుతూ ఉంటుంది. కథ ఎటువైపు మలుపు తిరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.